హలో భాయియో और బహనో और సజ్జనో, ఓసారి సికింద్రాబాద్ హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉందో ఒకసారి చూసుకుందామా? ఒకసారి చూసుకుందాం, మొత్తము తిరిగి ఒకసారి ట్రాఫిక్ చూసుకుందాం. ఏం లేదండి, నేను గచ్చిబౌలి వెళ్తున్నాను. నాకు గచ్చిబౌలి ఏఎంబిలో చిన్న శరత్ సిటీలో చిన్న పని ఉంది, అక్కడ వెళ్తున్నాను. కాకపోతే మా ఫ్రెండ్ది ఒకటి ఇనోవా కారు ఉండే, ఆ ఇనోవా కారు తీసుకొని వెళ్తున్నాను. ఒకసారి ట్రాఫిక్ ఎలా ఉందో చూసుకుందాం. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉందండి. అసలు కదల, ఎక్కడ చూడు అక్కడ సిగ్నల్స్లో హెల్డప్ అయిపోతున్నాం, స్టకప్ అయిపోతున్నాం. ఇంత ఫ్లో కూడా లేదు ఆ ట్రాఫిక్ దగ్గర. ఎక్కడ చూసినా కూడా చాలా వెహికల్ మూమెంట్ అనేది చాలా స్లో ఉందండి. అసలు వెహికల్ ఇలా మనం జర్కింగ్ ఎలా ఇస్తాం వెహికల్ని, అలా ఫ్లో ఉంది, అంతే ఫ్లో ఉంది. ఎక్కువ ఏమి అంత మనం ఫ్రీగా కంఫర్ట్గా నడిపించలేని పరిస్థితి ఇక్కడ వెహికల్ చూసుకోవచ్చు మనం ట్రాఫిక్. ఇది మన గచ్చిబౌలి దుర్గం చెరువు దగ్గర ట్రాఫిక్ అండి. ఇది గచ్చిబౌలి దుర్గం చెరువు దగ్గర ట్రాఫిక్. ఎక్కడ ఇక్కడ అక్కడ అక్కడ అనేది ఏదీ లేదండి ట్రాఫిక్. ఎక్కడ చూడు ట్రాఫికే. అసలు ఎందుకు మన ద్రౌపది ముర్ము గారు వచ్చి, ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు వచ్చారని ఎందుక, లేకుంటే పాపులేషన్ ఎక్కువైందా, లేకుంటే పబ్లిక్ యాక్టివ్ అయ్యి బిజీ అవుతున్నారా? అసలు చాలా ఒక చూడాలాగా ముందు ముందు ఇలాగే ఉంటుందా ట్రాఫిక్, లేకుంటే కొంచెం ట్రాఫిక్ ఏమైనా తగ్గుతుందా? ఫ్లైఓవర్లు కడుతున్నారు, అక్కడ ఫ్లైఓవర్లు కడుతున్నారు, రోడ్డు వైడన్ చేస్తున్నారు. ఎంత ఏది చేసినా కూడా అసలు ట్రాఫిక్ అనేది తగ్గుతలేదు. మనం ఎక్కడ చూసినా కూడా చెక్ పోస్ట్ దగ్గరనే కానీ, జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ అయినా కానీ, బేగంపేట దగ్గర అయితే మరీ ఘోరం అండి. మీరు నమ్ముతారు ఉన్నారు, ఎల్బి ప్రసాద్ హాస్పిటల్ దగ్గర ప్రతి చోట మీరు నేను అంతా క్లిప్స్ పెట్టాను, మీరు చూడొచ్చు. ఎక్కడ చూడు అక్కడ ట్రాఫిక్. అసలు ఇంత మూమెంట్ కూడా, స్లైట్ మూమెంట్ కూడా లేదు. సిగ్నల్స్ దగ్గర సిగ్నల్స్ అయితే 15 15 మినిట్స్ సిగ్నల్స్ పడుతున్నాయి. అదేందో ఏం అసలు అర్థమవుతలేదు. ప్రజెంట్ నేను జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నానండి. మీరు జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర చూడొచ్చు ట్రాఫిక్ ఎలా ఉందో. వెహికల్స్ అయితే ఇక్కడికి వెళ్ళి ఒక 1 కిలోమీటర్ పొడవునా అన్ని కార్స్ హెల్డప్ అయిపోయినాయి. అసలు పల్లి సిటీలో ఎవరికైనా అర్జెంటుగా పని ఉంటే మాత్రం బాబాయ్ బాబోయ్ చచ్చిపోతాడండి. చాలా నిజంగా చెప్పాలంటే అసలు బస్సులో బెటర్ అండి. బస్సులో ఆరాంగా కూర్చొని వెళ్ళొచ్చు. అబ్బో బైకే కానీ కార్లనే కానీ వెళ్తే నరకం అండి, నరకం చూడాలా నిజంగా. బస్సులో అయితే రిలాక్స్గా అలా ఆ కండక్టర్ డ్రైవర్ తీసుకెళ్తుంటాడు, కండక్టర్ తీసుకెళ్తుంటాడు, మనకు మంచిగా రిలాక్స్ కావచ్చు. కాకపోతే ఏంటంటే మనం స్టాప్ దాకా అదొక ప్రాబ్లం. ఈ హైదరాబాద్ సికింద్రాబాద్లో ప్రతిదానికి కాంప్లికేటెడ్ ఉందండి. It's very చాలా డిఫికల్టీ ఉంది అసలు. అసలు మనకి ఏది కూడా ఒక బస్సెస్ ఏమో మన నియర్ బై బస్ స్టాప్స్ ఏమో చాలా దగ్గర ఉన్నాయి. బస్ స్టాప్ దగ్గర రావాలంటే మనము మీకేమైనా ఈ వీడియో ద్వారా ఏమైనా నచ్చితే ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇది గిఫ్ట్స్ కూడా పెట్టబోతున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసే ప్రతి సబ్స్క్రైబర్ లక్కీ లాటరీ ద్వారా ఒక వాచ్ గిఫ్ట్ ప్రజెంట్ చేయబోతున్నాము. ఫస్ట్ 500 సబ్స్క్రైబర్స్కి మేము రీసెంట్గా ఛానల్ లాంచ్ చేశాము. ఫస్ట్ 500 సబ్స్క్రైబర్స్కి మేము వాచ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాము, ప్రజెంట్ చేయబోతున్నాము లక్కీ లాటరీ ద్వారా. అది కూడా లైవ్లో వీడియోలోనే లక్కీ లాటరీ తీస్తాము. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.